నమస్తే అండి, నేను Rajak. భీమవరం డిఎస్పీపై పవన్ కళ్యాణ్ గారు చాలా గుర్రుగా ఉన్నారు. అదంతా కూడా తెలిసిందే, గత 2 రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు. అయితే ఇప్పుడు ఆయన్ని వెనకేసుకొచ్చారు రఘురామకృష్ణంరాజు గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు. ఏం జరిగింది? పేకాట ఆడడం కామన్. డీఎస్పీ జయసూర్య విషయంలో deputy speaker versus deputy CM అంటూ వెబ్సైట్లు వార్తలు రాసినాయి. చాలా టీవీ ఛానల్స్ కూడా వార్తలు ప్రచారం చేయడం అయితే జరిగింది. పేకాట ఆడడం కామన్ గోదావరి జిల్లాల్లో, 13 ముక్కల పేకాట ఆడడం సర్వసాధారణం అనేది రఘురామకృష్ణంరాజు గారు చెప్పినటువంటి మాట. మరి ఇది ఎన్ని అర్థాలకి తీసుకుంటుందో చూడాలి. చెప్తున్నా కదా, పేకాట ఆడడం తప్ప ఒప్ప అంటే తప్ప అని చెప్తాడు ఎవడైనా సరే. కానీ రఘురామకృష్ణంరాజు గారు సర్వసాధారణం అన్నారట. ఇప్పుడు అదిగాక ల్యాండ్ ఇష్యూస్, సివిల్ ఇష్యూస్ అది ఇది అని చెప్పేసి ఆయన మీద చాలా వచ్చిందనమాట. ఇలాంటి క్రమంలో ఈయన రఘురామకృష్ణంరాజు గారు వెనకేసుకొచ్చారు. దీనికి సంబంధించి చూస్తే గోదావరి జిల్లాలో పేకాట కల్చర్ పెరిగిపోయిందని భీమవరం డిఎస్పీపై deputy CM Pawan Kalyan serious అయిన అంశంలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు స్పందించారు. అసలు ఈయన ఎందుకు స్పందించినారు? ఈయనకి సంబంధం లేదు కదా, మరి ఈయన ఎందుకు రెస్పాండ్ అయినారో అర్థం కాలేదు. ఓకే, గోదావరి జిల్లాలో పేకాట ఆడడం సహజమని ఆయన అన్నారు. అయినా కూటమి ప్రభుత్వం పేకాటపై ఉక్కుపాదం మోపిందని డిప్యూటీ స్పీకర్ తెలిపారు. బాగానే ఉంది ఇక్కడ వరకు. భీమవరం డిఎస్పీపై deputy CM Pawan Kalyan serious అవ్వడాన్ని ఆయన తప్పుపట్టారు. ఇది సంగతి. ఈ తప్పు పట్టడాలు ఏంటో, ఒప్పు పట్టడాలు ఏంటో, ఒకవేళ ఏదైనా తప్పు జరిగింది ఒప్పు జరిగింది అని చెప్పేసి ఈయన మీద ఎంక్వైరీనో ఇంకేదో వేసి ఉంటాడు కదా పవన్ కళ్యాణ్ గారు ఈ డిఎస్పీ మీద. మరి ఆయన ఏదన్నా ఎవరో పై ఆయన వచ్చేసి చెప్తాడు కదా, ఎస్పీ ఎవరో గట్ట వచ్చి చెప్తారు కదా. భీమవరం డీఎస్పీ జయసూర్య మంచి అధికారి అని రఘురామకృష్ణంరాజు కితాబిచ్చారు. ఎవరో పవన్ కళ్యాణ్ కు ఆయన గురించి చెడుగా చెప్పారని డిప్యూటీ స్పీకర్ RRR అన్నారు. సూపర్, కొట్టుకు సావండి మీరు ఎలాగా. ఇటీవల గోదావరి జిల్లాలో భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై AP deputy CM Pawan Kalyan ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. భీమవరం పరిధిలో జోద శిబిరాలను ప్రోత్సహిస్తున్నారని, సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకుంటున్నారని ఆయనపై ఆరోపణలు అయితే వచ్చినాయి. అందుకే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం మీద, సరే పేకాట తప్పు అంటున్నారు కదా, సమంజసం సహజం అంటున్నారు కదా, అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళి ప్యాకెట్ ఆడడం కరెక్ట్ తప్పు అంటే వాళ్ళే చెప్తారు. చదువుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు ప్యాకెట్ ఆడడం తప్పు అని. ఈ శిబిరాలు నిర్వహించడం ఏంటో, ఈ సివిల్ కేసులు ఏంటో, ఈ రోత ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. కూటమి నేతల ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఆ జిల్లా ఎస్పీతో పవన్ మాట్లాడారు. జయసూర్య వ్యవహార శైలిని నివేదిక పంపించాలని పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. భీమవరం డీఎస్పీపై వచ్చిన ఆరోపణలకు హోంమంత్రి, డీజీపీ తెలియజేయాలని తన కార్యాలయ అధికారులకు పవన్ సూచించారు. ఈ విషయంపై డిప్యూటీ స్పీకర్ స్పందించారు. అది సంగతి. చూడాలి మరి రాజకీయ ఎడిటర్ అయితే.